వైకుంఠ చింతా వివర్జిత చేష్టుడై ఒక్కడు నేడుచూ ఒక్కచోట అశ్రాంత హరిభావనారూఢ చిత్తుడై ఉద్ధతుడై పాడునొక్కచోట విష్ణుడింతియ కాని వేరుండు లేదని ఒత్తిడి నగుచుండును ఒక్కచోట. నళినాక్షుడను నిధానము కంటినేనని ఉబ్బిగంతులు వైచునొక్కచోట పలుకునొక్కచోట పరమేశు కేశవు ప్రణయహర్షజనిత బాష్పసలిల మిళిత పులకుడై నిమీలిత నేత్రుడై ఒక్కచోట నిలిచి ఊరకుండు. ప్రహ్లాదుడు ఒక్కొక్కసారి హరి సంస్మరణలో మునిగి మైమరచి ఒంటరిగా కూర్చొని ఏడుస్తూ ఉండేవాడు. అంతులేని హరిభక్తి నిండిన మనస్సుతో ఒక్కొక్కసారి విష్ణు కీర్తనలను గొంతెత్తి గానం చేసేవాడు. విష్ణువే తప్ప వేరెవరూ లేరని గట్టిగా వాదిస్తూ పకపక నవ్వేవాడు. మరొకసారి కమలాక్షుడనే పెన్నిధిని కన్నులారా చూశాను అని పొంగిపోతూ గంతులేసేవాడు. వేరొకసారి మాధవా మధుసూదన అని మైమరచి పిలుస్తూ ఆనంద బాష్పాలు రాలుస్తూ భక్తితో పులకించిపోయేవాడు. ఒక్కొక్కసారి కళ్ళు మూసుకొని ఒకచోట నిర్లిప్తంగా నిలుచుని ఉండేవాడు. ఆ ప్రహ్లాదుడు ఏ పని చేసినా ఎలా ప్రవర్తించినా హృదయమంతా హృషీకేశుని ఆరాధనయందే. ఇట్లు పూర్వజన్మ పరమభాగవత సంసర్గ సమాగతంబైన ముకుంద చరణారవింద సేవాతిరేకంబున అఖర్వ నిర్వాణభావంబు విస్తరించుచు అప్పటికీ దుర్జన సంసర్గ నిమిత్తంబునన్ తన చిత్తంబు అన్యాయత్తంబు కానీక నిజాయత్తంబు చేయుచు అప్రమత్తుండును, సంసార నివృత్తుండును, బుధజన విధేయుండును, మహాభాగధేయుండును, సుగుణమణి గణ గరిష్ఠుండును, పరమ భాగవత శ్రేష్ఠుండును, కర్మబంధ లతాలవిత్రుండును, పవిత్రుండును నైన పుత్రుని యందు విరోధించి సురవిరోధి అనుకంపలేక చంపన్ పంపెనని పలికిన నారదునకు ధర్మజుండు ఇట్లనియే. ప్రహ్లాదునికి పూర్వజన్మలో మహాభక్తులతో మంచి స్నేహం ఉండేది. ఆ పూర్వజన్మ వాసన వల్ల ఈ జన్మలో కూడా శ్రీహరి పాదారవిందాల మీద భక్తి ఏర్పడింది. అందువల్ల చెడ్డవారు చెంతనే ఉన్నా కూడా చిత్తాన్ని అచ్యుతుని మీద నుంచి అతడు మరల్చలేదు. చాలా జాగ్రత్తగా సంసార బంధాలలో చిక్కుకోకుండా ఉండేవాడు. పెద్దలంటే గౌరవం ఉన్న గుణవంతుడతడు. లతలను కొడవలితో కోసినట్లు కర్మబంధాలను ఛేదించి వేసిన ఘనుడు ఆ ప్రహ్లాదుడు. అలాంటి భక్తుడైన పవిత్రుడైన పుత్రుని మీద రాక్షసరాజైన హిరణ్యకశిపుడు విరోధం పెంచుకున్నాడు. మనస్సులో కరుణ లేకుండా కఠినాత్ముడై కన్న కొడుకుని చంపడానికి భటులను పంపించాడు అని పలికిన నారదుని చూసి ధర్మరాజు ఆశ్చర్యచకితుడై ఇలా అన్నాడు. పుత్రుల్ నేర్చిన నేరకున్నా జనకుల్ పోషింతురు ఎల్లప్పుడున్, మిత్రత్వంబున బుద్ధి చెప్పి దురితోన్మేషంబు వారింతురు, ఏ శత్రుత్వంబు తలంపరు ఇట్టి ఎడ ఆ సౌజన్య రత్నాకరున్ పుత్రున్ లోక పవిత్రు తండ్రి నెగులున్ పొందింపా ఎట్లోర్చెనో. నారద మహర్షి, లోకంలో కుమారులు చేతనైన వారైనా చేతకాని వారైనా దుర్బలులైన దుర్మార్గులైన తండ్రులు వారిని పోషిస్తూ ఉంటారు. మిత్రునిలాగా బుద్ధి చెప్పి మంచి మార్గంలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తారు. అంతేకాని కొడుకులతో ఎవరైనా శత్రుత్వం పెట్టుకుంటారా? కొడుకులను చిత్రహింసలు పెట్టే తండ్రులు ఉంటారా? అందులో ప్రహ్లాదుడు రత్నాల వంటి గుణాలు ఉన్నవాడు కదా. అంత పరమ పవిత్రుడైన పుత్రుణ్ణి కన్నందుకు సంతోషించకపోగా హింసించడానికి అతనికి మనస్సు ఎలా ఒప్పింది స్వామి? బాలు ప్రభావిశాలు హరిపాదపయోరుహ చింతన క్రియాలోలు కృపాళు సాధుకురులోక పదానతఫాలు నిర్మల శ్రీలు సమస్త సభ్యనుతశీలు విఖండిత మోహవల్లికాజాలున్ అదేల తండ్రి వడి చంపగ పంపే మునీంద్రా చెప్పవే. మునీశ్వర, ఆ ప్రహ్లాదుడు బాలుడు, బుద్ధిమంతుడు, చూడచక్కనివాడు, దయాశీలుడు, తామరపూల వంటి శ్రీహరి పాదాలనే మనసులో తలుచుకుంటూ ఉండేవాడు. అతడు గురుజనులకు తలవంచి నమస్కరించేవాడు, గొప్ప తేజస్సు కలవాడు, సజ్జనులచే సన్నుతింపబడేవాడు, కోరికలను జయించినవాడు కదా. అలాంటి సుపుత్రుణ్ణి ఆ కన్నతండ్రి ఆలోచించకుండా చంపించాలని అనుకున్నాడు. ఆశ్చర్యంగా ఉందే అనిన నారదుండు ఇట్లనియే. లభ్యంబైన సురాధిరాజపదంబు లక్షింపడశ్రాంతమున్ సభ్యత్వంబుననున్నవాడు అబలుడై జాడ్యంబుతో వీడు విద్యాభ్యాసంబునగాని తీవ్రమతి కాడంచున్ విచారించి దైత్యేభ్యుండొక్క దినంబునన్ ప్రియసుతున్ వీక్షించి సోత్కంఠుడై అని ధర్మరాజు అడగగానే నారద మహర్షి ఇలా వివరించాడు. ధర్మరాజా, నీవన్నట్లే దానవేశ్వరుడు కొడుకును తన మార్గంలోకి తీసుకురావడానికి విశ్వ ప్రయత్నం చేశాడు. హిరణ్యకశిపుడు ఒకరోజు పుత్రుణ్ణి ప్రేమగా పిలిచి వాని స్వభావం పరిశీలనగా చూసి ఇలా అనుకున్నాడు. వీడు సంప్రాప్తించిన స్వర్గరాజ్య పదవిని కూడా లెక్క చేయడు. అసలు వీడికి రాజ్యకాంక్ష ఏమాత్రమూ ఉన్నట్లు లేదు. ఎప్పుడూ మామూలు వ్యక్తిలాగా దుర్బలుడుగా సోమరితనంతో ఉంటాడు. రాజకుమారుళ్లాగా రాజసంగా పౌరుషంగా ఉండడేమిటి? ఒకవేళ చదువు చెప్పిస్తే మనస్సు వికసించి బాగుపడతాడేమో, చురుకుదనం వస్తుందేమో అని ఆశపడ్డాడు. చదువనివాడు అజ్ఞుండగు, చదివిన సదసద్వివేక చతురత కలుగున్. చదువగవలయును జనులకు చదివించెద ఆర్యులొద్ద చదువుము తండ్రి. కొడుకును ముద్దాడి, బాబు, చదువు చాలా ముఖ్యం. చదువుకోనివాడు అజ్ఞానిగా ఉంటాడు. వాడు పశువుతో సమానం. చదువుకుంటే తెలివితేటలు బాగా వస్తాయి. ఇది మంచి, ఇది చెడు అనే వివేకం కలుగుతుంది. మనిషి అయిన ప్రతివాడు తప్పకుండా చదువుకోవాలి. మంచి గురువుల దగ్గర చదివిస్తాను, చదువుకో నాయనా అన్నాడు హిరణ్యకశిపుడు అని పలికి అసురలోక పురోహితుండును భగవంతుండునునైన శుక్రాచార్యు కొడుకుల ప్రచండ వితర్కుల చండామార్కుల రావించి సత్కరించి ఇట్లనియే అని చెప్పి నీతిశాస్త్ర విశారదుడు రాజగురువు అయిన శుక్రాచార్యుని కొడుకులను పిలిపించాడు. వారి పేర్లు చండుడు, అమర్కుడు. వారు తర్క విద్యలో ఆరితేరినవారు. ఆ చండామర్కులను చూసి హిరణ్యకశిపుడు గౌరవ పురస్సరంగా ఇలా పలికాడు. అంధప్రక్రియనున్నవాడు పలుకండు అస్మత్ప్రతాపక్రియాగంధంబు ఇంచుకలేదు. మీరు గురువుల్ కారుణ్యచిత్తుల్ మనోబంధుల్ మాన్యులు మాకు పెద్దలు మముం పాటించి ఈ బాలకున్ గ్రంథంబుల్ చదివించి నీతి కుశలున్ గావించి రక్షింపరీ.
మీరు గురుపుత్రులు, పరమ పవిత్రులు, మాకు గౌరవపాత్రులు. మీరు మాకు బంధువులు, దయాసింధువులు. మా కుమారుడు అజ్ఞానంతో అంధుడై ఉన్నాడు. ఎప్పుడూ సోమరిలాగా ఉంటాడు. పలుకరిస్తే వెంటనే పలుకడు. నా ప్రతాపానికి సంబంధించిన వాసన కొంచెం కూడా వీడికి అంటలేదు. మీరు గురువులు, మాకు పెద్దలు. దయచేసి మా మాట మన్నించి ఈ బాలుని చేత గ్రంథాలు చదివించండి. వీడికి నీతిశాస్త్రం నేర్పండి. వీణ్ణి సంస్కరించి మమ్మల్ని మా వంశాన్ని రక్షించండి అని పలికి వారలకున్ ప్రహ్లాదునప్పగించి తోడ్కొని పొండు అనిన వారును ధనుజ రాజకుమారుని కొనిపోయి అతనికి సమవయస్కులకు సహస్రోతల అసుర కుమారులను కొందర గూర్చి అలా పలికి రాక్షసరాజు కొడుకును తీసుకుని వెళ్ళండని గురువులకు అప్పగించాడు. అప్పుడు వారు ప్రహ్లాదుని తీసుకుని వెళ్ళి సమాన వయస్సు గల తోడి రాక్షస విద్యార్థులతో పాటు కూర్చోబెట్టుకున్నారు. అంచిత భక్తితోడ ధనుజాధిపుగేహ సమీపమున్ ప్రవేశించి సురారి రాజసుత చేకుని శుక్రకుమారకుల్ పఠింపించిరి పాఠయోగ్యములు పెక్కులు శాస్త్రముల్. ఆ కుమారుడాలించి పఠించెనన్నియు చలింపని వైష్ణవ భక్తిపూర్ణుడై. మహారాజ సౌధం సమీపంలో ఉన్న విద్యాభవనంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకుని చండామర్క గురువులు బాలుణ్ణి చదివించసాగారు. అతి ముఖ్యమైన అనేక శాస్త్రాలు బోధించారు. ప్రహ్లాదుడు విష్ణుదేవుని మీద భక్తితో అన్ని శాస్త్రాలను చదివి అర్థం చేసుకున్నాడు. అన్ని విద్యలను నేర్చుకున్నాడు.